హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే గొప్ప శుభవార్త అనుకోవచ్చండి. మొత్తానికి మీరు ఊహించిన విధంగానే మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా ఇవ్వాలని మన వ్యవసాయ శాఖ మంత్రి గారు అనడం అయితే జరిగింది. అదేవిధంగా మన సీఎం గారు రేవంత్ రెడ్డి గారు కూడా అనౌన్స్మెంట్ అయితే ఇచ్చారండి. మొత్తానికి మన తెలంగాణలో ఉన్న రైతన్నలు ఏదైతే సాధించాలనుకున్నారో రైతు భరోసా గురించి అదే విధంగా సాధించడం అయితే జరిగిందండి. మొత్తానికి మన రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఖాతాలో జమ చేస్తున్నామని చెప్పడం అయితే జరిగిందండి. సో రేపు మొత్తానికి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే ఎంతవరకు రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది వారి ఖాతాలో జమ చేస్తుంది, అదేవిధంగా ఎన్ని ఎకరాల వరకు అయితే రేపటి సోమవారం రోజున ఎంతవరకు అయితే జమ అవుతుంది దాని గురించి మనం అయితే పూర్తి అప్డేట్ అయితే మాట్లాడుకుందాం అండి. అదేవిధంగా మన సీఎం గారు రేవంత్ రెడ్డి గారు ఏం మాట్లాడారో అది కూడా మనం అయితే తెలుసుకుందాం రైతు భరోసా గురించి, ఓకేనా? సో ఈ వీడియో మాత్రం మీరైతే చూడండి. అలాగే రేపు కనుక రైతు భరోసా గురించి మీరు ఎదురు చూస్తుంటే మాత్రం ఈ వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా లాస్ట్ వరకు అయితే చూస్తే మీకు రావాల్సిన రైతు భరోసా నిధులు అనేది రైతుల ఖాతాలో ఏ రోజున మీకైతే వస్తున్నాయి అనేది మీరైతే తెలుసుకోవచ్చండి. సో రేపటి రోజు గురించి మనం అయితే మాట్లాడుకుందాం. వీడియో మాత్రం మీరైతే లైక్ చేయండి, అలాగే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి, ఓకేనా? వీడియో మాత్రం కంపల్సరీ లైక్ అయితే చేసేయండి. మొత్తానికి 2024లో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత గత ప్రభుత్వం ఏదైతే rythu bandhu పథకం అయితే స్టార్ట్ అయితే చేసిందో దాని అయితే ఆపడం అయితే జరిగిందండి. కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే పథకం అన్నదో రైతన్నలకి రైతు భరోసా అయితే ఇస్తున్నామని మనకి గతంలో సీఎం గారు రేవంత్ రెడ్డి గారు అనౌన్స్మెంట్ అయితే ఇచ్చారు కదా. సో రైతు భరోసా పథకం వచ్చేసి ఇప్పుడు అమలు అయితే రావడం అయితే జరిగిందండి. సో దీని కింద వచ్చేసి ఎంతమంది ఎలిజిబుల్ ఉన్నారో మాట్లాడదాం. అదేవిధంగా రేపు సోమవారం రోజున ఎంతమంది రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన నిధులు అనేది వారి ఖాతాలో జమ చేస్తుంది ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, దాని గురించి కూడా మనం అయితే పూర్తిగా అయితే మాట్లాడుకుందాం. సో వీడియో మాత్రం మీరైతే స్కిప్ చేయొద్దు, పూర్తిగా లాస్ట్ వరకు చూడండి, ఓకేనా? సో మొత్తానికి రేపు వచ్చేసి మనకి ఒక 2,50,000 మంది రైతన్నలకైతే రైతు భరోసా నిధులు అనేది ఇవ్వాలని అనేది మన రాష్ట్ర ప్రభుత్వం అయితే అనుకుంటుందట. సో మొత్తానికి రేపు సోమవారం రోజున 1 ఎకరం అలాగే 2 ఎకరాలు కలిగి ఉన్న రైతన్నలకైతే 2,50,000 మంది అయితే ఉండడం అయితే జరిగింది. సో వీరిలో వచ్చేసి రేపటి రోజున ఎకరానికి 7,500 రూపాయలని వారి ఖాతాలో అయితే జమ చేయడం అయితే జరుగుతుందని చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తంగా 1 ఎకరం అలాగే 2 ఎకరాలకి 15,000 రూపాయలు వారి ఖాతాలో అఫీషియల్గా జమ చేస్తున్నామని మనకైతే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు చెప్పారు. అదేవిధంగా వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి యాసంగి పంటకు సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా నిధులు అనేది వచ్చేస్తున్నాయి కాబట్టి కొంచెం వెయిట్ చేయండి. ఆ రైతు భరోసా నిధులు అనేది మనకైతే తప్పకుండా మనకైతే ఈ రోజులు అయితే రావడం అయితే జరుగుతుంది కాబట్టి మీరైతే తప్పనిసరిగా వెయిట్ చేస్తే మీకు రావాల్సిన రైతు భరోసా నిధులు అనేది మీ ఖాతాలో అయితే జమ చేస్తారండి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని మాత్రం ఒక లైక్ చేసి సపోర్ట్ అయితే ఇవ్వండి.